పోనీ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించో లేదా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఏదన్నా ఒక ప్రమాదం జరిగితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారే చేపించినట్లు, జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేసినట్లు, జగన్మోహన్ రెడ్డి గారు స్పృహలో ఉండే వాటన్నిటిని అంగీకరించినట్లుగా ఓ దుష్ట రాజకీయాలను, శవ రాజకీయాలను చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో చేయటాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు దృష్టికి తీసుకొస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటన అనటంతోనే చంద్రబాబుకి అర్థమైపోయింది, అది ఓ మ్యాసివ్ మాస్ వస్తారు, జగన్ అంటే పల్నాడు ప్రాంతంలో విపరీతమైన పిచ్చి ప్రేమ కలిగినటువంటి కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, రైతులు, మహిళలు ఉన్న ప్రాంతం. ఓ కుటుంబ పరామర్శకు వెళుతున్న సందర్భంలో మేము పలానా తేదీకి పలానా సమయంలో పలానా చోట బయలుదేరి పలానా చోటుకి వెళుతున్నాము అని ఓ మాజీ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇచ్చి.